బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొనుము.
ఏం తీసుకురావాలి అని చెప్తున్నారు? ఒట్టి పాత్రలు.
వట్టి పాత్ర.
చూడండి, దేవుడు ఎలాగ అద్భుతమైన కార్యాలు చేయబోతున్నారు. వాళ్ళ ఇంట్లో నూనె ఉన్నాయి. ఎలీసా ఏం అడిగినారంటే, మీ ఇంట్లో ఏమున్నాయి? నూనె ఉన్నాయి. ఓకే, మీ దగ్గర నూనె ఉన్నాయి. వీళ్ళకి ఏం చేయాలి? వీళ్ళని ఆశీర్వదించాలంటే ఎక్కువ పాత్ర తీసుకుని రావాలి, ఖాళీ పాత్ర. ఆ ఖాళీ పాత్ర తీసుకొచ్చిన తర్వాత ఈ నూనె ఏదైతే మీ ఇంట్లో ఉన్నాయి, ఆ ఖాళీ పాత్రని నింపండి. కొంచెం చదువుదాం ముందు కూడా.
అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టు నుంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుంచి పోయి తానును కుమారులను లోపలి నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను.
నీ కుమారుని మూసి పోసి
పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
నూనెకు ఏమున్నాయి? చెవు కూడా ఉన్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలు. దేవుడు వీళ్ళ దగ్గర ఏమున్నాయి? కేవలం నూనె ఉన్నాయి. ఎలీసా ఏమన్నారు? పక్కకి వెళ్ళి ఏ పాత్ర తీసుకుని రావాలి అని, ఖాళీ పాత్ర తీసుకుని రావాలి. తక్కువ కాదు, ఎక్కువ తీసుకుని రాండి. తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలి అట? మీ ఇంట్లో ఏ నూనె ఉన్నాయి ఆ నూనె అక్కడ పోయండి, నింపండి.
పోయింది.
నింపిన తర్వాత మళ్ళీ వాళ్ళ మమ్మీ అడిగినారు, ఇంకా ఏమైనా ఖాళీ పాత్ర ఉన్నాయా? లేదు అన్నప్పుడు నూనె కూడా ఆగిపోయింది. చూడండి, హల్లెలూయా. అంటే నూనె కూడా ఏమున్నాయి?
హల్లెలూయా.
ఏమున్నాయి. చూడండి, దేవుడు ఒకరిని ఎలా ఆశీర్వదించాలంటే ఆయన ఏదైనా చేస్తారు. మీ హృదయంలో, మీ కుటుంబంలో, మీ గృహంలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకపోతే ఏం లేనే లేదు. ఈ కుటుంబం అప్పుల్లో బాధపడినప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు రాలేదు, ఎవ్వరు కూడా రాలేదు. ఈరోజు అలాగే మేము కూడా బ్రతుకుతున్నాము. కష్టాల్లో ఉన్నప్పుడు, దుఃఖాల్లో ఉన్నప్పుడు మా దగ్గరికి ఎవరు కూడా రావట్లేదు. డబ్బులు ఉన్నప్పుడు, మంచి బ్రతికినప్పుడు ఎలాగ ఉన్నారు ఏంటి అని అందరు వస్తారు. కానీ కష్టాల్లో ఎప్పుడైతే వస్తుంది ఆ టైంలో అందరు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అదే జరిగింది కుటుంబంలో. ఇద్దరు కుమారులు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు అప్పుతో బాధపడినప్పుడు వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, కేవలం ఎలిసాయి దగ్గరికి వెళ్ళారు. ఎలిసాయికి చెప్పినారు, ఇది ఇది ప్రాబ్లం మా ఇంట్లో ఉన్నాయి, సహాయం చేయండి ఆయా అంటే ఎలిసా ఏమన్నారు? ఎలిసా అన్నారు, మీ ఇంట్లో ఏమున్నాయి?
కేవలం నూనె ఉన్నాయి, నూనె తప్ప ఏం లేనే లేదు. ఆ నూనె అమ్మిన తర్వాత మీ అప్పులు ఏదున్నాయి ఇచ్చాను. చూడండి, దేవుడు ఎంత అద్భుతమైన కార్యాలు ఇక్కడ చేస్తున్నారు. ఈరోజు అదే బాధలో ఉన్నాం మేము, కష్టాల్లో ఉన్నాము. వెనక ముందు ఎవరు కూడా లేరు, ఎవరు లేరు, కేవలం దేవుడు తప్ప. ఈరోజు ఏ స్థలం అయితే ఉంది మా ఇంట్లో, గృహంలో, కుటుంబంలో, ఏ ఉద్యోగం అయితే దేవుడు ఇచ్చారు, ఏ బిజినెస్ అయితే ఇచ్చారు, ఏ స్కూల్ కాలేజీలో చదవనీకైతే దేవుడు ఇచ్చారు, దాంట్లోనే దేవుడు మనకి పైకి తీసుకొస్తారు ఒకరోజు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకరోజు పైకి తీసుకొస్తారు. మా దగ్గరే యేసుక్రీస్తు గురించి ఒక విశ్వాసం, ఒక నమ్మకమైన హృదయం కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తారు. లేదు అని చెప్పిన వెంటనే ఏమైంది?
అంతలో నూనె నిలిచిపోయెను, ఆగిపోయింది.
అంతలో ఆగిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మీకు ఆశీర్వాదం ఎప్పుడైతే ఇవ్వాలి అని స్టార్ట్ చేస్తారో, అయా చాలు అన్న వరకు మీకు దేవుడు ఆశీర్వదిస్తానే ఉంటారు, ఆశీర్వదిస్తానే, ఆశీర్వదిస్తానే ఉంటారు. చాలు అయా, మాకు ఏం కావాలి మీరు ఇచ్చారు చాలు, అప్పుడు దేవుడు ఆపుతారు. ఆమేన్.
ఆమేన్.
దేవుడు ఆ విధంగా ఒకరోజు ఆశీర్వదిస్తారు. ఇక్కడ చూడండి, వీళ్ళ దగ్గర డబ్బు లేదు, ఆస్తిపాస్తులు ఏమి లేనే లేదు, కేవలం నూనె ఉన్నాయి. నూనె ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు ఇక్కడ చేస్తున్నారు. మీ లైఫ్లో ఏదైనా జ్ఞానం ఉండవచ్చు, టాలెంట్ ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు, దాని ద్వారానే దేవుడు మీకు ఆశీర్వదిస్తారు ఒకరోజు. ధైర్యంతో మేము నిలబడాలి, ధైర్యంతో ముందుకు వెళ్తూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, చర్చికి వస్తూ ఉండాలి, వాక్యం చదువుతూ ఉండాలి. మేము దేవుడు దగ్గరే ఉండి జీవించినప్పుడు సైతాన్ని కూడా కొన్ని పరీక్షలు తెచ్చిపెడతాడు. మేము నిలబడాలి. నిలబడితే చాలు, దేవుడు మన కుటుంబంలో కార్యాలు చేస్తారు. ఇక్కడ ఈ కుటుంబంలో ఏం లేదు, డబ్బులు లేదు, బంగారం లేదు, ఏమి లేదు, కేవలం వాళ్ళ ఇంట్లో ఏమున్నాయి? నూనె ఉన్నాయి. నూనె తప్ప ఏమి లేని లేదు.
నూనె.
మీ ఇంట్లో కూడా ఏమున్నాయి ఒక్కసారి ఆలోచించండి. మీ కుటుంబంలో ఏమున్నాయి ఒక్కసారి ఆలోచించండి. ఆ విషయం ద్వారా దేవుడు మీకు పైకి తీసుకు వస్తారు ఒకరోజు. ఈరోజు చాలా కుటుంబం అప్పుల్లో ఉన్నారు. లోన్ తీసుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు, జాబ్ గురించి అయినా, కార్ గురించి అయినా, బైక్ గురించి అయినా, చదువు గురించి అయినా, ఏది గురించి అయినా లోన్ తీసుకుంటారు, అప్పు అయిపోతారు, అప్పులతో బాధపడతా ఉంటారు. కానీ ఈరోజు దేవుడు ఎలాగే ఈ అప్పు కుటుంబంని దేవుడు రక్షించారు, మాకి కూడా ఒక రోజు కాపాడతారు.
మా కూడా దేవుడు పైకి తీసుకొస్తారు ఒక రోజు. వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, కేవలం ఒక ప్రవక్త దగ్గరికి వెళ్ళినారు. ఆ ప్రవక్తకి వాళ్ళ కష్ట దుఃఖాలు చెప్పుకుంటున్నారు. ప్రవక్త ఏం చేశారు? ప్రార్థించారు, వాళ్ళని సలహా ఇచ్చారు, మీరు ఇది చేయండి అని.
ప్రార్థించు.
మీ దగ్గర ఏమున్నాయి? ఆ నూనె మీరు ఏం చేయాలి? ఈ పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం పత్ర తీసుకుని రావాలి? ఖాళీ పత్ర తీసుకుని రాండి, మీ ఇంట్లో ఏ నూనె అనేవి ఉన్నాయి అది మీరు అక్కడ నింపండి అని.
ఖాళీ పాత్ర.
ఒకటి ఉండవచ్చు, రెండు ఉండవచ్చు, 10 ఉండవచ్చు, 20 కూడా ఉండవచ్చు, 30 కూడా ఉండవచ్చు, 50 కూడా ఉండవచ్చు, తెలియదు. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే వాళ్ళు అమ్మిన తర్వాత అట వాళ్ళ కుటుంబం గురించి ఇంకా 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 మిగిలి ఉన్నాయి బ్రతకడానికి.
దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా.
కొంచెం కొంచెం ఏం చెప్తున్నారు, ఏం జరిగింది అని సంగతి చెప్పనీకి వచ్చారు. ఎవరు? ఈ స్త్రీ.
ఆ స్త్రీ. 8.
ఈరోజు చర్చికి వస్తున్నాం మేము, ఓకే. దేవుడు సేవకుడి దగ్గరికి వచ్చి మేము ఒక కష్టాలు కానీ బాధలు కానీ చెప్పుకుంటాము. చెప్పిన తర్వాత దేవుడు సేవకుడు ఏం చేస్తారు? ప్రార్థిస్తారు. ప్రార్థించిన తర్వాత దేవుడు ఏదో ఒకటి కుటుంబంకి ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం పొందుకున్న తర్వాత చాలా కుటుంబం ఏం చేస్తారు? గాయమైపోతారు, మాయ అయిపోతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చూస్తున్నాం ఏంటంటే ఆశీర్వాదం పొందిన తర్వాత మళ్ళీ తిరిగి ఎవరి దగ్గరికి వస్తున్నారు? ప్రవక్త ఎలీసా దగ్గరికి వస్తున్నారు.
ప్రవక్త దగ్గరికి. ఎస్.
వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్ళలేదు, మళ్ళీ తిరిగి ప్రవక్త దగ్గరికి వస్తారు. ఈ దేని గురించి? ఇది జరిగింది అని చెప్పనీకి వచ్చారు. ఈరోజు కుటుంబంలో ఆశీర్వాదం పొందుకుంటే చాలు, కనపడరు. మరి ఇక్కడ చర్చిలో కనపడలేరు, పాస్టర్ ఇంట్లో కానీ వాళ్ళ ఏరియాలో కానీ కనపడలేరు, ఎటు అయినా పారిపోతారు. కానీ ఇక్కడ చూస్తున్నాం ఏంటంటే ఒక కుటుంబంకి దేవుడు ఒక ఆశీర్వాదం చేసినప్పుడు వాళ్ళు తిరిగి మళ్ళీ అక్కడికి వెళ్తున్నారు. మా కుటుంబంలో మన జీవితంలో దేవుడు ఒక కార్యాలు చేసినప్పుడు ఎప్పుడు మర్చిపోకుండా దేవుడు మహిమ గురించి అక్కడికి వెళ్తూ ఉండాలి, నిలబడాలి. దేవుడు ఇంకా మన కుటుంబం గురించి కార్యాలు చేయాలి అని, ఆశీర్వదించాలి అని నిలబడాలి. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఆశీర్వాదం దొరుకుతుందా, అక్కడ ఆశీర్వాదం దొరుకుతుందా, ఆ పాస్టర్ దగ్గర ఆశీర్వాదం దొరుకుతుందా, ఆ పాస్టర్ దగ్గర ఆశీర్వాదం దొరుకుతుందా. ఇప్పుడు ఎత్తుకుతున్నారు ఇప్పుడు. హల్లెలూయా. అలాగే జరుగుతుంది కదా, అలాగే జరుగుతుంది.
హల్లెలూయా.
అక్కడ కార్యాలు జరగకపోతే అక్కడ నుంచి ఇంకొక చర్చికి వెళ్తారు, ఇంకొక పాస్టర్ దగ్గరికి వెళ్తున్నారు.
వేరే చర్చ.
కానీ ఇక్కడ చూస్తున్నాం, వీళ్ళు అప్పుల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళారు? ప్రవక్త ఎలీసా దగ్గరికి వెళ్ళారు.
ఎలీసా ఏం చేశారు? ప్రార్థించి వాళ్ళని ఏం చెప్పినారు? మీ ఇంట్లో ఏమున్నాయి? నూనె ఉన్నాయి. ఆ నూనెని ఏం చేయాలి? ఖాళీ పాత్ర తీసుకుని రాండి, ఆ ఖాళీ పాత్రలో నూనె నింపండి. అంటే ఇక్కడ ఎలీసా ఎలా చెప్పినారు ఎగ్జాక్ట్గా అదే వాళ్ళు కూడా చేస్తున్నారు. యేసయ్య ఏం చేస్తారంటే పాస్టర్ ద్వారా మాట్లాడతారు, మీరు ఇలాగ చేయండి, అలాగ చేయండి అని. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ప్రవక్త ఎలీసాయి ద్వారా దేవుడు వాళ్ళని చెప్పుకుంటున్నారు, మీ దగ్గర ఏమున్నాయి అది చేయండి అని.